శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. నా ఛానల్ మీరు ఆదరించి అభిమానిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. అపూర్వ చింతామణి మనం రెండు ఎపిసోడ్లు విన్నారు మీరందరూను. ఇంకా మూడో ఎపిసోడ్లోకి వెళ్దాము. ఈ బైరాగి ఈ చింతామణికి ఆ శంఖనాదం వినిపిస్తాడన్నమాట. శంఖనాదం వినిపిస్తే ఆ శంఖనాదం ద్వారా ఆ ఆ శబ్దానికి మొత్తం ఆ రాజ్యంలో ఉన్న ఆ మనుషులే కాదు, జంతువులే కాదు, పక్షులే కాదు, అందరూ కూడా అంత తల్లడిల్లిపోయారట. అంత బీభత్సంగా ఆ శంఖనాదము ఊదాడటమాట ఆ బైరాగి. వెంటనే ఈ చింతామణి కళ్ళు తెరిచిందన్నమాట. తెరవగానే ఇంకా ఆ కీర్తికాముడికి ఏంటి, మంజులాదేవికి ఏమిటి, అక్కడున్న ఆ రాజులు, రాజ్య ప్రజలు, మంత్రులు, ఈ ఆనందకుమారు, శోభ వీళ్ళందరూ కూడా ఎంత ఆనందాన్ని పొందారు. ఎందుకంటే పది రోజులు బట్టి వాళ్ళంత బాధ అనిపిస్తున్నారు. ఇంకా దక్కదు అనుకున్న రాజకుమార్తె దక్కిందని ఇంకా తన ఈ మంజులాదేవి అయితే తనకి గుండెలకు హద్దుకుని ఆ కన్నీటి బాష్పాలు అన్నమాట. ఇంతకుముందు ఇప్పుడు ఆనంద బాష్పాలు కారుస్తున్నదట. నా తన చిట్టి తల్లి నాకు దక్కింది అని అంత ఈ కీర్తికాముడైతే ఇంకా అంతకన్నా ఆనందంగా ఆ ప్రజలు కూడా వాళ్ళందరూ చాలా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. అమ్మ దాహం అని ఒకసారి అన్నది చింతామణి. అంటే బైరాగి వైపు చూస్తే, అమ్మ కావలసినంత మజ్జిగ ఇవ్వండి పర్వాలేదు అనగానే వెంటనే అక్కడున్న దాసీలు వెళ్ళి కొంచెం మజ్జిగనేమో తీసుకుని వస్తే తాగేసి, అమ్మ ఏమిటమ్మా ఇంతమంది ఇక్కడ ఉన్నారు, చుట్టూరు పరికించి చూసిందిట. ఆనందకుమారు బావ వచ్చాడు, మాయ వచ్చారు, ఎందుకమ్మా ఇంతమంది వచ్చారు అంటే, నీకు మధ్యన కొంచెం బాగోలేదమ్మా అందుకనే చూడ్డానికి వచ్చారు మామూలుగానే ఉంటేను. ఆహాహా సరే సరే అని వెంటనే మంజులాదేవి చెప్తుందన్నమాట. అమ్మ నీకు ప్రాణదానం చేసిన మహాత్ములైన వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించి అనగానే ఆ పాన్పు దిగి బైరాగి తాలూకా కాళ్ళకు నమస్కారం చేస్తుందన్నమాట. చాలా దీర్ఘాయుష్మంతురాలై ఉండవమ్మా అని దీవించి కానీ వెంటనే ఈ ఈ చింతామణి, ఆనందకుమారు, శోభ వీళ్ళందరూ ఆడుకోవడానికి వెళ్ళిపోతారన్నమాట. వెళ్ళిపోతే కీర్తికాముడు అడుగుతాడనమాట, స్వామి ఇంకా మందులు ఏమైనా మా చింతామణికి వాడాలి ఏంటంటే, ఇంకా ఏ మందులు అవసరం లేదు, ఇంతకు ముందు కన్నా చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది, అంతకన్నా మంచి వర్చస్సుతోనే దీనిగా ఉంటుంది, ఇంకా ఏ మందులు అవసరం లేదు, అంతకన్నా ఉత్సాహంగా ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు బైరాగి అంటాడనమాట, మేము ఇంకా బయలుదేరుతామంటే, అదేంటి స్వామి అలాగప్పుడే బయలుదేరుతారు, మీరు రావడం ఒక క్షణం ఆలస్యమై ఉంటే మా నేను నా నా బిడ్డ నా దేశము ఏమైపోయో కూడా తెలియదు, అంతా అల్లకల్లో కల్లోలం అయిపోయి ఉండేది. మీరు నిజంగా సాక్షాత్ పరమశివుడే మా మా ఎదుట సాక్షా సాక్షాత్కరించినట్టుగా వచ్చి మమ్మల్ని, మా రాజ్యాన్ని, మా ప్రజలను అందరినీ కాపాడారు మీరు. అలాంటి వాళ్ళు కొన్నాళ్ళు మా ఆతిథ్యం స్వీకరించి మీరు వెళ్ళవలసిందిగా మా తాలూకా ప్రార్థన. నిన్న మా భటులు ఏమైనా మీ మీ పట్ల అపచారం చేసినట్లయితే క్షమించండి, అంటేను, లేదు లేదు, రాజధర్మాన్ని రాజు పాటించినప్పుడే కఠినంగాను ఆ ప్రజలు ఆ రాజ్యము సంతోషంగా ఉంటాయి, మీ ధర్మాన్ని మీరు పాటించారు తప్పులేదు అని చెప్తాడనమాట. ఆ బైరాగి చెప్తాడు. అప్పుడు కీర్తికాముడు అంటాడట, కీర్తికాముడేమో కొన్నాళ్ళు రాజ్యం మాత ఆతిథ్యం స్వీకరించండి మీరు స్వామి, ఇంత చిన్న వయసులో మీకు ఇంత వైరాగ్యము ఇంత సన్యాసం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, నేను నా ఇరవై ఒకటి సన్యాసం స్వీకరించాను. నేను అనేకమైన రాజ్యాలు, మునుల్ని, తపస్సుల్ని, యోగుల్ని చూశాను, అనేకమైన విద్యలు అన్ని రకాలుగా నేను నేర్చుకున్నాను. మంత్ర విద్యలు ఏంటి, మామూలు విద్యలు ఏంటి, అన్నీ ఒక ఒకటి కాదు అన్నీ నేర్చుకుని ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు, ఇంకా నేను హిమాలయాలు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుని ఉండాలి. ఈ మీ ఊర్లో ఉంటే ఇంకా ఇవి మీ రాజ్యంలో ఉంటే ఇక్కడ నాకు నా తపస్సుకు భంగం కలుగుతుంది కదా అంటే, లేదు స్వామి, మీ తపస్సుకు ఎటువంటి భంగం రాకుండా మేము చూసుకుంటాము అని అంటారు. సరే అలాగైతే అలా అయితే నేను చింతామణికి విద్యలు నేర్పుతాను. ఇక మించి ఇక మీదట ఆవిడ జీవితం అపూర్వమైనది కాబట్టి ఈ రోజు నుంచి ఆవిడ పేరు అపూర్వ చింతామణిగా మీరు పిలుస్తూ ఉండండి అని భైరాగి చెప్తాడనమాట. అలాగే స్వామి, మీరు ఎలాగ చెప్తే అలాగేను, మీ మీ ఆజ్ఞ మేము తప్పకుండా శిరసా వహిస్తాము అని వెంటనే భటుని పిలిచి మంత్రిని పిలిచి, మీరు మన శాంతివనంలో బైరాగి స్వామికి కావలసిన ఏర్పాట్లన్నీ చేయండి, కట్టుదిట్టంగా ఉండాలి, ఎవ్వరూ ఆయన తపస్సుకు భంగం కలగకుండా చూడండి అని కీర్తికాముడు ఆ మంత్రుల్ని మిగతా వాళ్ళ భటుల్ని వాళ్ళందరినీ ఆజ్ఞాపిస్తాడు. వెంటనే వాళ్ళు ఆ భైరవితో పాటు అక్కడికి వెళతారు. వెళితే ఈ లోపల ఈ ధర్మపాలుడు వీళ్ళు అంటారు, బావ వచ్చిన మేము బయలుదేరిన వేళ విశేషం చాలా బాగుంది, ఎలా ఉంటుందా ఏంటా చింతామణికని అంత ఆతృతగా వచ్చాము, ఇప్పుడు ఆనందంగా బయలుదేరి వెళ్తాము అంటే, మరి కొన్నాళ్ళు ఉండి వెళ్ళు అన్నయ్య, అప్పుడే వెళ్ళిపోతావా ఏంటని అంటే కాలం అలా గడుస్తూ ఉంటుందన్నమాట. ఈ అలా గడుస్తుంటేనే సరేలే అమ్మా అని అక్కడ మంత్రికి బాధ్యతలు అప్పగించి వచ్చాను, ఎన్నాళ్ళు పడుతుందో ఏమో తెలియదు కదా అని అంటాడన్నమాట. అంటే ఈ లోపల ఆ మన్నాడు నుంచి చింతామణి శోభ ఆ రాజుగారి దగ్గరికి, రాజుగారి దగ్గరికి అంటాను, భైరాగి దగ్గరికి రోజు వెళ్తూ ఉంటారన్నమాట. వ్యాకరణము, తర్కశాస్త్రము, నీతిశాస్త్రము, భగవద్గీత, చిత్రలేఖనము అనేకమైన ఆయన నేర్పుతూ ఉంటాడన్నమాట ఈ చింతామణికి. పక్కన శోభ చూస్తుంటుంది హెల్ప్, కానీ తనేమి నేర్చుకు తనకు అన్నీ చూస్తే వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కానీ అన్నీ హెల్ప్ చేస్తూ ఉంటుంది చింతామణికి శోభ. అలా ఉంటుంటే ఈ ఇంక ధర్మపాలుడు అంటాడనమాట, అమ్మా మేము ఇంక బయలుదేరుతాము, రాజ్యకార్యాలు ఎన్నాళ్ళు కానీ మంత్రికి అప్పగిస్తాము అని అంటేను, సరే అన్నయ్య అలాగే బయలుదేరు కానీ అంటే ఆనంద్ కుమార్ అంటాడు, ఇంకా ఇవాళ రాలేదు ఏంటి చింతామణి అత్తయ్య అని. వస్తుంది నాన్న వస్తుంది అంటే, లేదు మన ప్రయాణము వెళ్ళాలి కదమ్మా అంటేను, సరే అని అన్నయ్య ఇదే మాటగా చెప్తున్నాను సుమి, చింతామణి నీ కోళ్ళు ఇంకెవ్వరిని చేసుకున్నాను ఒప్పుకోను, మేము ఆ సమయం వచ్చినప్పుడు తనకి సంబంధాలు చూస్తున్నప్పుడు నీకు జాబు వర్తమానం పంపిస్తాము, ఏమండి చెప్పండి అంటే, అలాగే బావా చింతామణి మీ కోళ్ళు ఇదే ఇదే ఖచ్చితమైన మాట, ఇదే శుభలేఖ అనుకోండి అని చెప్తాడనమాట. అలాగే మేము ఆ సమయం వచ్చినప్పుడు చక్కగా గురువు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టి మీకు వర్తమానాన్ని పంపిస్తాము, చింతామణి తలగ వివాహాన్ని మనం చక్కగా జరిపిద్దాం అని చెప్పి. సరే కదా అని వాళ్ళు బయలుదేరి ఆ బిల్వనగరానికి ప్రయాణమే వెళతారు. అంతే ఇప్పట్లాగా అప్పుడు ప్రయాణానికి అంత దీనిగా లేవు కదా, గుర్రాల మీద వెళ్ళాలి, పగలంతా ప్రయాణం చేయాలి, రాత్రి అక్కడక్కడ బస చేయాలి. అలాగ వెళ్తే ఒక ఆరు ఎనిమిది రోజులకి ఒక వారం రోజులు పడుతుందన్నమాట ఒక రాజ్యానికి మరొక మరొక రాజ్యానికి వెళ్ళడానికి అన్నమాట. సరే వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు చింతామణి వస్తుందన్నమాట. ఇంటికి రాగానే రోజు బావ ఆనంద్ వచ్చేవాడు కదమ్మా, ఇవాళ రాలేదు ఏంటంటే, లేదమ్మా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు బిల్వనగరానికంటే. నేను రాకుండా వెళ్ళిపోయాడంటే బావ నేను అలిగాను. లేదు లేదు నీకోసం చాలాసేపు ఎదురు చూశాడమ్మా, నువ్వు ఇవాళ లేట్ అయ్యావు కదా, ఆలస్యమైంది నీకు అంటే, అవును గురువుగారు కొంచెం సేపు ఎక్కువ చెప్పారు అందుకనే నేను రావాలి రావడం ఆలస్యమైందమ్మా అంటే, సరే అలా అయితే నేను చేసుకోను ఆనంద్ కుమార్ని అంటుంది. అలా కాదు, అవును అందుకే నేను అంత బాగా నువ్వు చిత్రం వేసావు ఆనంద్ కుమార్ది అంటేను, చిత్రమా అంటే అప్పుడు శోభ తీసేసి చూపిస్తుంది అన్నమాట. ఆ బుక్లోంచి ఆ చింతామణి వేసినది ఆ చిత్రపటం చూస్తే ఎంత నిజంగా ముమ్మూర్తుల ఆనందకుమార్ ఎదురుకుండా నిల్చున్న అంత చక్కగా వేయదేమో అంత చక్కగా వేసిందన్నమాట. నిజంగా నువ్వే వేసావంటే, అవునమ్మా గురువుగారు చెప్పారు, నిజంగా గురువుగారు చెప్పడం వల్ల నువ్వు వేయడం వల్ల ఇంత చక్కగా వేసావు అని ఆ మంజులాదేవి చక్కగా ఆనందపడుతుందన్నమాట. చూడండి, ఆనందంగా ఉన్నప్పుడు ఈ రోజులు అలాగ చాలా సంతోషంగా ఇట్టే గడిచిపోతాయి అనుకుంటాం కదా. అలాగే రెండు సంవత్సరాలు గడిచిపోయి కీర్తికాముడు తన రాజ్య పరిపాలనలో ప్రజలందరినీ ఇంతకు ముందులా చక్కగా కన్నబిడ్డల వల్లే పరిపాలిస్తూ ధర్మయుక్తంగా ఉన్నాడు. ఇవతల మంజులాదేవి తన పూజలు, వ్రతాలు, నోవులు తన ఇది అలా చేస్తుంటే చింతామణి శోభ బైరాగి దగ్గరికి వెళ్ళడం, రోజు అక్కడ ఆయన చెప్పిన అన్ని విద్యలు నేర్చుకుంటూ రావడం, అలాగా యథాలాపంగా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ధర్మపాలుడు బిల్వనగరానికి ఆనందకుమారు బయలుదేరి వెళ్ళిపోయారు. అయితే అలాగ కాలం గడుస్తుంది. ఋతుధర్మం ప్రకారం ఆ చింతామణి ఒకరోజు పుష్పవతి అవుతుంది. అవగానే ఆ రాజలాంఛనాల ప్రకారం వేడుకలు, వినోదాలు, విందులు చక్కగా అందరు రాజు రాజకుమారుల్ని రాజులందరినీ పిలుస్తారు. అందరూ చాలా అట్టహాసంగా ఆ చింతామణి తాలూకా ఆ కార్యక్రమాన్ని రజ చాలా చక్కగా చేస్తారు. తన్ను కూడా ఆహ్వానిస్తారు. నాకు ఈ ఐహిక వాంఛలు ఏమీ అక్కర్లేదు, మీరు చేయండి, నా ఆశీర్వచనం ఇస్తారని బైరాగి చెప్తాడనమాట. చెప్పగానే ఈ అందరూ వచ్చారు, విందులు వినోదాలు అన్నీ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజు కీర్తికాముడు తన అంతఃపురానికి వెళ్తూ చెప్తాడనమాట, ఇవాళ నుంచి మరి అమ్మాయిని మరి పంపించకు, ఇది అక్కడ నేర్చుకోవడానికి. ఎందుకంటే మన రాజ ధర్మం ప్రకారం ఆ కోట గుమ్మం దాటకూడదు కదా, మంచి సంబంధం వస్తే పెళ్లి చేసేద్దాము అని అంటాడు. అదేంటంటే ఇంకా మంచి సంబంధాలు అంటారు, మనం ఎప్పటి నుంచో ఆనందకుమార్ అనుకున్నాం కదా, ఇంకా వేరే సంబంధాలు చూస్తారా ఏంటి? ఆహా అలా కాదు, మామూలుగానే పోయి ఎక్కడెక్కడ లేని రాజులు అందరూ కూడా మనం వచ్చినప్పుడు తర్వాత తర్వాత చిత్రపటాలు అన్నీ పంపిస్తున్నారు, భటుల ద్వారాను వర్తమానాలన్నీ పంపిస్తున్నారండి. అవన్నీ ఎందుకండి చూడడం, మనం ఎప్పటి నుంచో ఆనందకుమారి చింతామణి వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు, మనం కూడా మన వాళ్ళకి ఉన్నది ఒక ఒక కొడుకు, మనకి కూడా చింతామణి ఒక్కతే కదా, తనైతే కడుపులో పెట్టుకుని చూసుకుంటాడు మా అన్నయ్య, వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు కదా అంటే, సరేలే సరేలే అయితే అమ్మాయిని ఈ రోజు నుంచి వెళ్ళొద్దని చెప్పంటే అలాగే చెప్తానులేండి. ఈ ఆ రోజు చక్కగా చింతామణి అసలే సౌందర్య రాశి, పోతపోసిన బంగారు బొమ్మ, రంభ ఊర్వశి మేనకలు కూడా ఆవిడ దగ్గర తీసిపోరు. ఓ పక్క యుద్ధ విద్యలైతేనేంటి, ఒక పక్క మాటలు అయితేనేంటి, ఒక రూపలు రూప గుణ సౌందర్యాల్లో కూడా ఎవరికి తీసిపోదన్నమాట. అంత చక్కటి సౌందర్య రాశి. అలాంటిది అంతమంది ఎవరెవరు ఎవరిని చేసుకుంటుందా చింతామణి అనే ఆతృతతో రాజకుమారులందరూ ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. తను ఆ రోజు మామూలుగా బయలుదేరుతుందన్నమాట. చక్కటి పట్టులంగా పావడా వేసుకుని పుస్తకాలు పట్టుకుని చింతామణి శోభ బయలుదేరుతుంటే అప్పుడు మంజులాదేవి ఉంటుంది, అమ్మ మరి ఇంక నువ్వు రాజమందిరం దాటి వెళ్ళకూడదు, మన తాలూకా నియమం అవి, నాన్నగారు చెప్పారు, నువ్వు మరి వెళ్ళకమ్మా అంటేను, అదేంటమ్మా చదువు ఎంత చదువుకున్నా చదువు అలా చదువుకోవాలని ఉంటుంది కదా, అప్పుడే ఆపేస్తావేంటమ్మా, ఇంకా బోల్డు నేర్చుకోవాల్సి ఉన్నది కదా అంటే, అవునమ్మా మన రాజధర్మం ప్రకారంగా మనం కోట గుమ్మం దాటి వెళ్ళకూడదు, ఏవైనా జరగకూడదు అయితే మన రాజ్యానికి అపకీర్తమ్మా, అలాగ మనం వెళ్ళకూడదు, మన రాజ మన మన ఆచారం సాంప్రదాయాలు అటువంటివంటే, ఆ పోనీ అమ్మా ఈరోజు ఒక్కరోజైనా వెళ్ళి గురువుగారికి చెప్పేసి మరి ఇంక రేపటి నుంచి రానని నేను ఆశీర్వచనం తీసుకుని వస్తానంటాను. శోభ ఉన్నది కదమ్మా, శోభ వెళ్ళి చెప్పేసి వస్తుందిలే అని అంటే, నాన్నగారు అంటే నువ్వేంటంటే నాన్నగారి మాట నా మాట, మరి ఇంక నువ్వు వెళ్ళకూడదు అంటుంది. సరేలే పోనమ్మా ఈ ఒక్కరోజు వెళ్ళి చెప్పేసి వచ్చేస్తానన్నమాట. సరే అయితే తొందరగా వచ్చేయాలి సుమా అని చెప్తుందన్నమాట మంజులాదేవి. సరే కదా అని చింతామణి శోభ ఆ గురువుగారి దగ్గరికి వెళ్తారు. గురువుగారు అంటున్నారు, ఏంటమ్మా ఇవాళ ఎంత ఆలస్యమైందంటే, ఇవాళ ఆలస్యమైంది గురువుగారు, రేపు నుంచి అసలు రావడానికి కుదరదు అంటే, అదేమమ్మా అంటే అప్పుడు శోభ చెప్తుంది, మరి ఇంకా చింతామణికి పెళ్లి చేసిస్తారు కదా, అత్తవారింటికి వెళ్ళిపోతుంది కదా, అందుకనే రాదు. పెళ్ళా ఎవరు అంటే మా బావ ఆనంద్ కుమార్తోని పెళ్ళి ముహూర్తాలు కూడా చూస్తారు అని అంటాను. ఈ లోపల కీర్తికాముడు సరే ఈరోజు మంచిదే కదా అని గురువు గారిని పిలిపించి ఆ చింతామణిది ఆనందకుమార్ జాతకాలేమో పరి పరిశీలించమంటాడు అన్నమాట. పరిశీలించి మంచి ముహూర్తానికి చూడమంటాడు. చూడమంటే ఆ గురువుగారు వచ్చారు, చూస్తూ ఉంటారు. ఈ లోపల చింతామణి ఏమో గురువుగారికి నమస్కరించి చెప్తుందన్నమాట. స్వామి, కొన్ని విద్యలే నేర్చుకున్నాను, ఇంకా ఎంత చేసినా నేను నేర్చుకున్నా మీ దగ్గర నాకు ఇది అవ్వలేదు, ఇంకా నేర్చుకోవాలనే ఉన్నది, కానీ మరి మా రాజధర్మం ప్రకారంగా నేను మరి చేయలేను కదా అని చెప్తుందన్నమాట. సరే దానికి ఏముంది అని కొంచెంసేపు అలాగా ఆలోచిస్తాడనమాట. ఆలోచించి అప్పుడు చెప్తాడనమాట. నీకు గురువు మీద అభిమానము, నా దగ్గర నమ్మకం ఉన్నాయంటే, అయ్యయ్యో అదా అలా అంటారేంటి, నన్ను సందేహిస్తున్నారా, అలా నేను ఎప్పుడూ నా తల్లిదండ్రుల కన్నా భగవంతుడి కన్నా మీ మీదే నాకు ఎక్కువ నమ్మకము, భక్తి, విశ్వాసం మీకు తెలియదా గురువుగారు అంటేను, నాకు తెలుసమ్మా, దానికోసం కాదు, నేను ఒక క్రతువు నీ నీ ద్వారా చేయించాలి అనుకుంటున్నాను. ఆ యజ్ఞం పూర్తి చేయడం మహా చాలా కష్టం అమ్మా, అది నీ భవిష్యత్తు సుఖంగా ఉండాలంటే అది నేను ఆ కారణం చేతే నీ చేతే ఆ క్రతువు చేయాలని నేను సంకల్పించుకున్నాను అంటే, అయితే గురువులకు నాపై ఉన్న దయకి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞురాలిని అంటుంది. అయితే అమ్మా, నేను ఇప్పుడు చెప్తాను, అది నువ్వు నెరవేర్చగలవో లేదో కొంచెం బాగా ఆలోచించి చెప్పమ్మా, తొందర లేదు అంటే, అంటే స్వామి ఇంకా శిష్యులను సందేహిస్తున్నారా మీరు అంటుంది. అలా కాదమ్మా, ఇది సామాన్య మానవులకు సాధ్యం కాదు. సహనము, సాహసము, సత్యము, ధైర్యము, దీక్ష, పట్టుదల అన్నీ ఉండాలి. మధ్యలో ఈ క్రతువుని ఆపేయడానికి వీలు లేదు. ఒకవేళ ఆపితే విపరీత పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటేనో, లేదు లేదు, అందుకనే నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను. అంటే మీ అమ్మ నాన్న ఒప్పుకోలేదనో లేకపోతే నువ్వు మనసు మార్చుకున్నావనో ఏ కారణం వల్లైనా మధ్యలో మానకూడదమ్మా, అందుకని నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుందంటే, లేదు గురువుగారు, నన్ను మీరు అనుమానించకండి, నా భవిష్యత్తు మీ తీర్చిదిద్దిన వాళ్ళు మీరు కాబట్టి మీ మాట నేను ఎల్లప్పుడూ స్వీకరిస్తాను అని చెప్తుందన్నమాట. చెప్తే సరే కదా అని గురువుగారు, అమ్మో నా శిష్యురాలు నాకు నాకు నా నమ్మకం నాకు చాలా ఎక్కువగా ఉన్నది, అందుకేను నేను నీకు ఈ పరీక్ష పెట్టదలుచుకున్నాను అని చెప్తాడు. అంటే సరే అని ఆ చింతామణి శోభ, గురువుగారు చెప్పండి ఏంటి ఏ క్రతువు వ్రత విధానము, ఆ విధి విధానాలు అన్నీ చెప్పండి అని చెప్తారు. గురువుగారు రేపు చెప్తారు. ఎలాగ చెప్తారా ఏంటా, ఆ క్రతువు ఏంటి, ఆ వ్రత విధానాలు ఏంటి, దానికి చింతామణి ఒప్పుకుంటుందా, తల్లిదండ్రులు ఒప్పుకుంటారా లేదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకా ముందు ముందు చాలా అద్భుతంగా ఉంటుందండి కదా. నేను చెప్పానని కాదు, నిజంగా వినండి, పూర్తిగా వినండి ఎపిసోడ్ అంతాను, అప్పుడు మీకే అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః.